పూర్వకాలంలో విజయపురి అనే రాజ్యాన్ని వీరసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు మంచివాడే, కాని కాస్త అహంకారి. సభలో ఎప్పుడూ తన గురించి తానే మహా గొప్పలు చెప్పుకునేవాడు. రాజుగారి ధోరణి మంత్రికి నచ్చేది కాదు. ఇలా ప్రవర్తించడం వల్ల సభలో అందరి ముందు రాజుగారు చులకన అవుతున్నారని బాధపడేవాడు. ఎలాగైనా ఆయనలోని ఈ చెడు లక్షణాన్ని దూరం చేయాలనుకున్నాడు మంత్రి. ఒకరోజు ఆస్థానంలో సభ జరుగుతుండగా మళ్లీ రాజుగారు సొంత డబ్బా కొట్టుకోవడం మొదలుపెట్టారు. వెంటనే మంత్రి, మహాప్రభు, మీ తెలివితేటల గురించి సభలోని వాళ్ళందరికీ బాగా తెలుసు. కానీ మన రాజ్యం పొలిమేరలో ఉన్న అవంతిపురంలో అందరూ తెలివైన వారే ఉన్నారని ఒక ప్రచారం ఉంది. వారి ముందు మీ తెలివితేటలను ప్రదర్శిస్తే మీ ప్రతిభ పొరుగు రాజ్యాలకు కూడా విస్తరిస్తుంది అని సూచించాడు. మహామంత్రి, భేష్, మంచి మాట చెప్పారు. నా తెలివితేటలు ఇక్కడితోనే ఆగిపోకూడదు. నలుదిశలా వ్యాపించాలంటే ఇదే సరైన మార్గం. వెంటనే ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి అన్నాడు రాజు పట్టరాని ఆనందంతో. మరునాడే మారువేషంలో మంత్రిని వెంటబెట్టుకుని అవంతిపురం బయలుదేరాడు రాజు. ఆ ఊరు చేరగానే మొదట ఒక పశువుల కాపరి కనిపించాడు. తన తెలివితో ముందుగా అతడిని ఓడించాలనుకున్నాడు రాజు. మహామంత్రి, అవంతిపురం ప్రజలంతా చాలా తెలివైన వాళ్ళని అన్నావు కదా, వాళ్ళకంటే ముందు నా తెలివితేటలు ఏపాటివో ఒక్కసారి ఇతడికి రుచి చూపించమందువా అన్నారు ఉత్సాహపడిపోతూ రాజుగారు. ఒక్క రుచి ఏంటి ప్రభు, షడ్రుచులు చూపించండి అన్నాడు మంత్రి మరింత ఉత్సాహపరుస్తూ. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, ఓయ్ కాపరి, నేను మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్తావా అన్నాడు రాజు. వెంటనే ఆ పశువుల కాపరి, మీరెవరో ఎప్పుడూ చూసినట్టు లేదుగానండయ్యా, ప్రశ్నలైతే అడగండయ్యా, చెప్పడానికి నా వంతు ప్రయత్నిస్తాను అన్నాడు మర్యాదగా. సృష్టిలో అన్నింటికన్నా వేగవంతమైనది ఏది అని అడిగాడు రాజు. సృష్టిలో అన్నింటికన్నా వేగవంతమైనది గాలి అంటూ ఏమాత్రం తడుముకోకుండా సమాధానం ఇచ్చాడు కాపరి. రెండవ చిక్కు ప్రశ్న, పవిత్రమైన జలము ఏది అని ప్రశ్నించాడు రాజు. గంగాజలం అని టక్కున సమాధానం చెప్పాడు కాపరి. అత్యంత కఠినమైన మూడో ప్రశ్న, అన్నింటికన్నా ఉత్తమమైన పాన్పు ఏది అని రాజు అడగగానే, మంచి చందనంతో చేసిన పాన్పు అని పశువుల కాపరి వేగంగా జవాబిచ్చాడు. సభాష్, బాగా చెప్పావు. సరిగ్గా నా మదిలో కూడా అవే జవాబులు ఉన్నాయి అన్నాడు రాజు అతన్ని చాలా మెచ్చుకుంటూ. అప్పుడు ఆ పశువుల కాపరి విరగబడి నవ్వాడు.
అతడలా నవ్వడంతో రాజుకు విపరీతమైన కోపం వచ్చేసింది. రాజు పట్టరాని కోపంతో, ఎందుకు ఆ నవ్వు అంటూ ఆగ్రహించాడు.
నేను చెప్పిన తప్పుడు సమాధానాలన్నీ మీరు ఒప్పు అని అంటుంటే మరి నవ్వక ఏం చేయాలి
అని మొహం మీద అనేశాడు పశువుల కాపరి. అయితే సరైన సమాధానం ఏమిటో నువ్వే చెప్పు అని గద్దించాడు వీరసింహుడు.
సృష్టిలో అన్నింటికన్నా వేగవంతమైనది మనసు. విలువైన జలము ఎడారిలో దొరికే జలము. ఉత్తమమైన పాన్పు అమ్మ ఒడి
అని పశువుల కాపరి బదులిచ్చాడు. వాడు చెప్పింది విని రాజు ఆశ్చర్యపోయాడు. వాడి తెలివితేటలను మనసులో అభినందించకుండా ఉండలేకపోయాడు. గ్రామ పొలిమేరలో ఉండే ఇతడే ఎంత తెలివైనవాడైతే అవంతిపురం ప్రజలు ఇంకెంత తెలివైనవారు అనుకుని తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడుతూ ఊళ్ళోకి వెళ్లకుండానే మహారాజు వెనుదిరిగాడు. అప్పటి నుంచి తన అహంకారాన్ని వదిలి రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ అందరి మన్ననలు పొందాడు. రాజుగారిలో తాను ఆశించిన మార్పు రావడంతో మంత్రి చాలా సంతోషించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఒక ఊళ్ళో కౌశికుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు చాలా అల్లరివాడు. అందుచేత వాడంటే ఊళ్ళో ఎవ్వరికీ పడేది కాదు. పైగా వాడికి చదువు అంటలేదు. ఒకసారి ఒక గొప్ప జ్యోతిష్కుడు వచ్చి ఊరి మధ్యన గల మర్రి చెట్టు కింద మకాం పెట్టాడు. తన భవిష్యత్తు ఎలా ఉండేది తెలుసుకుందామని కౌశికుడు కూడా వచ్చి జ్యోతిష్కుడికి తన చెయ్యి చూపించాడు. జ్యోతిష్కుడు కౌశికుడి చెయ్యి చూసి తటాలను వదిలేసి, నా జీవితంలో ఎంత అదృష్టవంతుడి చెయ్యి చూడలేదు. త్వరలో నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా గొప్పవాడివి అవుతావు అని చెప్పాడు. ఆ మాటలు కౌశికుడే నమ్మలేకపోయాడు.
స్వామి, మీరు ఎవరి చేయి చూసి చెప్తున్నారో తెలుసా? వాడు అదృష్టవంతుడు కాదు, చాలా దురదృష్టవంతుడు. ఈ ఊరిలో పని పాట లేకుండా తిరిగేది వాడొకడే
అన్నాడు ఒకడు.
వాడు పట్టిందల్లా బంగారం కాదు, వాడు బంగారం ముట్టుకున్నా మట్టి అయిపోతుంది
అన్నాడు రెండోవాడు.
చెయ్యి మళ్ళీ ఒకసారి సరిగ్గా చూసి చెప్పండి స్వామి
అంటూ ఊళ్ళో వాళ్ళు హేళన చేస్తూ నవ్వేశారు. అది చూసి జ్యోతిష్కుడు, శాస్త్రం అబద్ధం చెప్పదు. అదృష్టం తన్నుకు వస్తే చేసిన నేరమే వరం కావచ్చు అన్నాడు. ఊళ్ళో వాళ్ళు తనను పరిహాసం చేసినందుకు కౌశికుడు ఎలాగైనా తను గొప్పవాడు కావాలని తీర్మానించుకున్నాడు. కాని గొప్పవాడయ్యే మార్గం వాడికి తెలీదు.
ముందు కాస్త డబ్బు సంపాదిస్తే గొప్పతనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది
అని తెలిసినవాడు ఒకడు అన్నాడు.
కాని డబ్బు సంపాదించే మార్గం కూడా కౌశికుడికి తెలీదు. అతడికి పని పాటలు రావు, చదువు లేదు. ఉన్న ఊళ్ళో తనపై ఎవరికీ సదభిప్రాయం లేదు. కనుక ముందు ఊరు విడిచిపెట్టడం వాడికి అవసరం అనిపించింది. వాడు ఊరు దాటి అడవిలో ప్రవేశించి చాలా దూరం నడిచాడు. ఒకచోట ఒక చెట్టు కింద ఒక మనిషి పడుకుని నిద్రపోతూ వాడికి కనిపించాడు. ఆ నిద్రపోయే మనిషి పక్కన ఒక పెద్ద కత్తి, ఒక మూట ఉన్నాయి. కౌశికుడు ఆ మూట విప్పి చూశాడు. దాని నిండా బంగారు నాణాలు కనపడ్డాయి. కౌశికుడికి జ్యోతిష్కుడి మాటలు జ్ఞాపకం వచ్చాయి. వాడు సందేహించకుండా ఆ మూటను కత్తిని తీసుకుని కాలిసత్తు కొద్దీ పరిగెత్తసాగాడు. ఇంతలోనే చెట్టు కింద నిద్రపోతున్నవాడు లేచి జరిగిన సంగతి గ్రహించి పెద్దగా అరుస్తూ కౌశికుణ్ణి తరుముకుంటూ వచ్చాడు. కౌశికుడు వెనక్కి తిరిగి చూసి ఇక ఆ మనిషికి అందకుండా పారిపోలేనని గ్రహించి నిలబడ్డాడు. ఇంతలో ఆ మనిషి దగ్గరికి రానే వచ్చాడు. కౌశికుడు తన వద్ద ఉన్న కత్తితో అతన్ని ఒక్క పోటు పొడిచాడు. ఆ మనిషి పెద్ద కేక పెట్టి కూలిపోయాడు. ఆ మనిషి కొద్దిసేపు కాళ్ళు చేతులు కొట్టుకుని ప్రాణం వదలడం కౌశికుడు చూసి కొయ్యబారిపోయాడు. తాను దొంగతనమే కాక హత్య కూడా చేశాడు. ఏదేమైనా వాడు తనకు చిక్కిన బంగారాన్ని మాత్రం వదలదలుచుకోలేదు. ఆ శవం దగ్గర నుంచి సాధ్యమైనంత వేగంగా ముందుకు సాగిపోయి మరొక గంటకాల అడవి దాటి ఒక ఊరు చేరాడు. ఆ ఊళ్ళో వాడికి ఎదురైన మొట్టమొదటి మనిషి కౌశికుడిని చూసి, నీ చొక్కా నిండా రక్తం ఏమిటి అని అడిగాడు. అంతదాకా తన చొక్కా మీద రక్తం మరకలున్నట్టు ఎరుగని కౌశికుడు తడుముకోకుండా, వాడో దొంగ, నా సొమ్ము కాజేయాలని చూశాడు, కత్తితో పొడిచాను అని అబద్ధం చెప్పాడు. క్షణంలో ఈ వార్త ఊరంతా పాకింది. పది మంది చేరి కౌశికుడు చెప్పిన చోటుకి వెళ్లారు. చచ్చిపోయినవాడు కాలయముడు అని పేరు మోసిన గజ దొంగ. వాణ్ణి చంపిన వారికి పదివేల వరహాలు బహుమానం ఇస్తానని కూడా రాజు ప్రకటించి ఉన్నాడు. ఈ సంగతి ప్రజలు కౌశికుడికి చెప్పి జయ జయ ధ్వానాలతో తమ గ్రామానికి తీసుకువచ్చారు. అతనికి ఒక ఊరంటూ లేదని తెలుసుకుని వాళ్ళు అతన్ని తమ గ్రామంలోనే ఉండిపోమ్మన్నారు. అనేక ఇళ్లుగల సంపన్నుడు ఒక ఆయన కౌశికుడికి ఒక చిన్న ఇంటిని ఉచితంగా ఇచ్చేశాడు. త్వరలోనే అతనికి రాజుగారి బహుమతి కూడా అందింది. ఇప్పుడు కౌశికుడి దగ్గర మూలధనం చాలా ఉన్నది. కాని గొప్పవాడు కావడానికి అది చాలదు. ఇంకా ధనం సంపాదించడానికి అతను వ్యాపారం చేయదలుచుకుని కొన్ని గేదెలను కొని పాల వ్యాపారం ప్రారంభించాడు. అధిక లాభాల కోసం అతను పాలలో నీళ్లు కలిపి అమ్మసాగాడు. అయితే ఈ వ్యాపారానికి ఒక చిన్న అంతరాయం వచ్చింది. అదేమంటే, కౌశికుడు ఉండే ఊరికి నీటి సౌకర్యం లేదు. గ్రామస్తులకు దూరాన ఉండే ఏరే ఆధారం. చాలామంది ఏటికి వెళ్ళి నీరు తెచ్చుకుంటూ ఉంటారు.
తెచ్చుకోలేని వాళ్లు అధిక కూలీ ఇచ్చి నీరు తెప్పించుకుంటారు. కౌశికుడి పాల వ్యాపారం పెరిగిన కొద్దీ నీరు ఎక్కువ కావలసి వచ్చింది. అధిక కూలీ ఇచ్చి నీరు తెచ్చుకుని పాలలో కలిపితే లాభం తరిగిపోతుంది. అందుచేత కౌశికుడు తన దొడ్లోనే ఒక బావి తవ్వించాలనుకున్నాడు. ఈ పని రహస్యంగా జరగాలి కనుక అతను పొరుగురు నుంచి కూలీలను రప్పించి బావి తవ్వించాడు. అతని అదృష్టం అందులో కూడా బయటపడింది. ఆ ఊరిలో ఎవరు బావి తవ్వించినా ఎన్నడూ నీరు పడలేదు. కాని కౌశికుడికి పది అడుగుల లోతునే తీయని నీరు పడింది. బావి తవ్వకం పూర్తి కాగానే అతను కూలీలను రహస్యంగా పంపేశాడు. అయినా కౌశికుడు అమ్మే పాలను గురించి గ్రామస్తులకు అనుమానం కలిగింది. అది బర్రెల తీరు అని అతను అంటే వాళ్ళు నిజమే కాబోలు అనుకున్నారు. కాని అతను అమ్మే పాలు ఏమాత్రమూ బాగుండడం లేదు. కౌశికుడి పోటీకి తట్టుకోలేక లోగడ గ్రామంలో పాల వ్యాపారం చేసిన వారంతా ఊరు విడిచి వెళ్లిపోయారు. అందుచేత ఇప్పుడు ఊరి వాళ్లకు కౌశికుడు తప్ప మరో గతి లేదు. ఈ పరిస్థితుల్లో ఊళ్ళో ఉండే రాముడు అనే ఒక యువకుడు రాజుగారి దగ్గరికి వెళ్లి కౌశికుడి మీద ఫిర్యాదు చేస్తూ కౌశికుడు చాలా పలుకుబడి గలవాడని, దర్యాప్తు వీలైనంత రహస్యంగా జరపమని వేడుకున్నాడు. రాజుగారి గూఢచారి ఒకడు కౌశికుడి మోసం కనిపెట్టాడు. కౌశికుణ్ణి పట్టి తెప్పించి న్యాయస్థానంలో నిలబెట్టాడు. నువ్వు పాల వ్యాపారంలో దారుణమైన కల్తీ చేస్తున్నట్టు రుజువైంది. దీనికి నీ సంజాయిషీ ఏమిటి అని రాజుగారు అడిగారు.
నేను చేసిన కల్తీ ఏమిటో సెలవీయండి
అన్నాడు కౌశికుడు. నువ్వు పాలలో నీళ్లు కలిపావు అన్నారు రాజుగారు.
నేను పాలలో నీళ్లు కలపలేదు, నీళ్లలోనే పాలు కలిపాను. కావలిస్తే తెప్పించి చూడండి. నేను అమ్మే నీళ్లలో పాలకన్నా నీళ్లే ఎక్కువ
అన్నాడు కౌశికుడు. అది విని న్యాయస్థానంలో అందరూ గొల్లున నవ్వారు. అది మరింత అక్రమం అన్నారు రాజుగారు కోపంగా.
నేను నీళ్ల వ్యాపారినే గాని పాల వ్యాపారిని కాను. మా ఊరి ప్రజల ప్రధాన అవసరం నీరు. దానికోసం ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు
అన్నాడు కౌశికుడు. అతను అలా అనగానే ఆ ఊరి గ్రామ పెద్ద రాజుతో, కౌశికుడు సామాన్యుడు కాడు. కాలయముడి బారి నుంచి మమ్మల్ని కాపాడిన మహానుభావుడు. అటువంటి వాడు కల్తీ వ్యాపారానికి దిగుతాడంటే నమ్మశక్యం కాదు. మా ఊరి నీటి ఎద్దడి గురించి మీకు తెలియజేయడానికే ఇలా చేశాడని మాకు అనిపిస్తోంది
అని చెప్పాడు.
ఈ మాట విని రాజుగారు మండిపడి, అయితే ఇంతకాలము మీరు ఏం చేస్తున్నారు? నాకు విజ్ఞప్తి ఎందుకు చేయలేదు
అని అడిగారు.
చాలా విజ్ఞాపనలు చేసుకున్నాం మహారాజా. కానీ మీ అధికారులకు ప్రజల నేరాలను విచారించడంలో ఉన్న ఆసక్తి ప్రజల విన్నపాలను పరిశీలించడంలో లేదు
అన్నాడు గ్రామాధికారి.
మహారాజు ఆయన తప్పును గ్రహించారు. కౌశికుడిని వెంటనే విడుదల చేసి అతనికి అభినందనలు తెలుపుతూ గొప్ప గొప్ప బహుమతులు ఇచ్చారు. తరువాత నది నుంచి కౌశికుడు ఉండే ఊరి మీదుగా ఒక కాలువ తవ్వించారు. కౌశికుడి దయవల్లనే తమకు ఆ కాలువ వచ్చిందని ఊరి వాళ్ళంతా ఆనందించారు. తర్వాత కౌశికుడు కీర్తి ప్రతిష్టలతో పాటు కోట్ల కొద్దీ ధనమర్జించి పెళ్లి చేసుకుని వక్రమార్గాలు విడిచిపెట్టి సుఖంగా సంతోషంగా జీవించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.